భారతదేశ తిరుపతి తిరుమల దేవస్థానం ఆలయానికి సంబంధించిన పది దివ్య రహస్యాలు. చెమటలు పట్టే సజీవ విగ్రహం. ఆలయంలోని అత్యంత ఆశ్చర్యకరమైన అంశాలలో ఒకటి విగ్రహం యొక్క ఉష్ణోగ్రత. తిరుమల కొండలలో చల్లని వాతావరణం ఉన్నప్పటికీ విగ్రహం నలభై మూడు పాయింట్ మూడు డిగ్రీస్ సెల్సియస్ ఉష్ణోగ్రతను కలిగి ఉంటుంది. ప్రతి ఉదయం అభిషేకం తర్వాత విగ్రహంపై చెమట చుక్కలు కనిపిస్తాయి. పూజారులు దానిని పట్టుగుడ్డతో తుడిచివేస్తారు. విగ్రహం యొక్క ఆభరణాలు వారపు గురువారం స్నానం సమయంలో తొలగించబడతాయి, స్పర్శకు వెచ్చగా ఉంటాయి. దేవత యొక్క సారాంశం రాతిలో సజీవంగా ఉంటుందనే నమ్మకాన్ని బలపరుస్తుంది. రెండు కర్పూరానికి విగ్రహం యొక్క ప్రతిఘటన. లార్డ్ బాలాజీ విగ్రహానికి కర్పూరం పూస్తారు, రాయిని చెరిపేయడానికి తెలిసిన పదార్థం. అయినప్పటికీ ఈ సాధారణ అప్లికేషన్ ఉన్నప్పటికీ విగ్రహం క్షీణించే సంకేతాలను చూపించదు. ఇది అతీంద్రియ స్థితిస్థాపకతతో నిండి ఉందని చాలామంది నమ్ముతున్నారు. మూడు ఏర్పేడులో పుష్పాలు మళ్లీ కనిపిస్తాయి. ఉదయం పూజ తర్వాత బాలాజీకి సమర్పించిన పువ్వులు విగ్రహం వెనుక ఉన్న జలపాతంలో పారవేయబడతాయి. పూజారులు రోజంతా దేవత వెనుక దర్శనం చేయరు. విచిత్రమేమిటంటే ఈ పువ్వులు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఏర్పేడు అని పిలువబడే ప్రదేశంలో తిరిగి కనిపిస్తాయి. ఇది ఆలయ రహస్యాన్ని పెంచుతుంది. విగ్రహం వెనుక పొగమంచు. లార్డ్ బాలాజీ విగ్రహం వెనుక భాగం ఎప్పుడూ తడిగా కనిపిస్తుంది. పూజారులు దానిని ఎండబెట్టడానికి ప్రయత్నించినప్పటికీ ఒక రహస్యమైన పొగమంచు ఏర్పడటం కొనసాగుతుంది. ఈ వివరించలేని దృగ్విషయం చాలా మందిని అబ్బురపరిచింది మరియు దైవిక ఉనికికి సంకేతంగా చూడబడుతోంది. ఒకప్పుడు భక్తుల మధ్య నడిచే దేవత ఆలయ పురాణాల ప్రకారం లార్డ్ బాలాజీ పంతొమ్మిదవ శతాబ్దంలో భౌతికంగా కనిపించాడు. ఒక ప్రాంతీయ రాజు తీవ్రమైన నేరానికి పన్నెండు మంది వ్యక్తులకు మరణశిక్ష విధించినప్పుడు వారి మృతదేహాలు ఆలయ గోడలపై ప్రదర్శించబడ్డాయి. ఈ భయానక దృశ్యానికి ప్రతిస్పందనగా భగవంతుడు వెంకటేశ్వరుడు స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. ప్రజలకు దైవిక న్యాయం మరియు కరుణను గుర్తుచేస్తాడు. వెలిగించిన దీపాలు. గర్భగుడి లోపల అనేక మట్టి దీపాలు నిత్యం వెలుగుతూ ఉంటాయి. ఈ దీపాల మూలం తెలియదు మరియు అవి ఎప్పుడు వెలిగించబడ్డాయో లేదా ఎవరిచేత వెలిగించబడ్డాయో ఎటువంటి రికార్డులు లేవు. శతాబ్దాల తరబడి భక్తుల విశ్వాసానికి ఆజ్యం పోసిన అవి శాశ్వతంగా మండుతూనే ఉంటాయని విస్తృతంగా విశ్వసిస్తారు.
విగ్రహం వెనుక సముద్రపు అలల శబ్దం. లార్డ్ బాలాజీ చిత్రం వెనుక చెవిని దగ్గరగా ఉంచిన సందర్శకులు సముద్రపు అలల శబ్దం విన్నట్లు నివేదించబడింది. ఈ శ్రవణ దృగ్విషయం ఆలయం లోపలి ప్రదేశంలో ఉన్నప్పటికీ దేవత చుట్టూ ఉన్న దైవిక ప్రకాశాన్ని జోడించే అనేక రహస్యాలలో ఒకటి. మధ్యేతర విగ్రహం. బాలాజీ విగ్రహం గర్భగుడిలో మధ్యభాగంలో ఉంచబడినట్లు కనిపించవచ్చు. వాస్తవానికి ఇది మందిరం యొక్క కుడి వైపున కొద్దిగా ఉంచబడుతుంది. ఈ స్థానం ప్రత్యేకమైన ఆలయ సంప్రదాయాలు మరియు దేవత ద్వారా ప్రసరించే ఆధ్యాత్మిక శక్తిని గరిష్టంగా పెంచుతుందని విశ్వసించే ప్రాదేశిక ధోరణికి అనుగుణంగా ఉంటుంది. రహస్య గ్రామం నుండి పవిత్రమైన వస్తువులు. తిరుపతి బాలాజీ వద్ద పూజా నైవేద్యాలు, పూలు, శుద్ధి చేసిన వెన్న, పాలు మరియు పవిత్రమైన ఆకులు వంటివి తిరుపతికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక రహస్య గ్రామం నుండి ప్రత్యేకంగా సేకరించబడ్డాయి. ఈ గ్రామం ప్రజలకు తెలియకుండా దాచబడింది మరియు దాని నివాసితులకు మాత్రమే ప్రవేశం ఉంది. ఆలయ ప్రసాదాల స్వచ్ఛత మరియు పవిత్రతను కాపాడుతుంది. దేవత యొక్క నిజమైన వెంట్రుకలు. లార్డ్ బాలాజీ విగ్రహంలోని ఆకర్షణీయమైన అంశాలలో ఒకటి అతని జుట్టు. ఇది చాలా సిల్కీగా, నునుపైన మరియు పూర్తిగా వాస్తవమైనదిగా కనిపిస్తుంది. పురాణాల ప్రకారం దేవుడు భూమిపై ఉన్న సమయంలో కొంత వెంట్రుకలను కోల్పోయాడు మరియు నీలాదేవి అనే గంధర్వ యువరాణి కోల్పోయిన దాని స్థానంలో తన స్వంత తాళాలను ఇచ్చింది. ఈ భక్తి చర్య పుణ్యక్షేత్రంలో వారి కోరికలు నెరవేరడానికి ముందు లేదా తరువాత వారి తలలను క్షౌరము చేసే ఆచారానికి దారితీసింది. ఇది వారి భక్తి మరియు దైవానికి సంబంధించిన సంబంధాన్ని సూచిస్తుంది.